ప్రతి ఒక్కరికి తమకు ఇష్టం వచ్చినట్లుగా, తమకు నచ్చినట్లుగా జీవించాలనే ఆశ ఉంటుంది. కానీ అలా జీవించాలంటే డబ్బు కావాలి. ఈ ప్రపంచంలో దేనికి ఎవరికీ లేనంత విలువ డబ్బుకి మాత్రమే ఉంది. డబ్బు ఉంటే ఏమైనా చేయవచ్చు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అందరూ బాధపడేది డబ్బు సమస్యలతోనే. నెలంతా కష్టపడి సంపాదించినా ఏమాత్రం కూడా ఆర్థికంగా కష్టాలు తగ్గటం లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. దీంతో ఇంట్లో చిరాకులు, కోపం, బాధ, మనస్పర్ధలు, గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే మీరు ఎంత సంపాదించినా ఫలితం రాకపోవడం, అప్పులు తీరకపోవడం, ఇంకా ఆర్థికంగా దీనస్థితిలోకి వెళ్ళిపోవడం, దాంతో ఒక అప్పుని తీర్చడానికి మరొక అప్పు, ఇలా అప్పుల మీద అప్పులు చేస్తూ ఉంటారు. అయితే ఈ అప్పులనేవి ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి ఉంటున్నాయి. అప్పులు చేయని వారంటూ ఎవరు ఉండరు. ఏదో ఒక సమయంలో ఏదో ఒక కారణంతో అప్పులు చేస్తూనే ఉంటారు. అయితే పోనీ ఆ అప్పులు తీర్చడానికి ప్రయత్నించరా అంటే ఎందరో పండితులను కలిసి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ ఎటువంటి ఫలితం లేకపోయేసరికి బాధలను అనుభవిస్తూ ఉంటారు. అటువంటి వారు రేపు గురువారం ఇప్పుడు చెప్పబోయే చిన్న పరిష్కారాన్ని చేయండి. అప్పులు ఉన్నవారు ప్రతి గురువారం ఏదో ఒక సమయంలో మీ దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామివారి ఆలయాన్ని సందర్శించుకుని ఆ స్వామికి మీకున్న అప్పుల సమస్యలను చెప్పుకుని ఆయనకు మిమ్మల్ని ఆ బాధల నుంచి దూరం చేసి అప్పులను తొలగించేలా చేయమని వేడుకోండి. అలా వెళ్ళిన ప్రతిసారి ఎంతో కొంత కానుకను ఆ స్వామివారి హుండీలో వేయండి. ఇలా ప్రతి గురువారం ఆ స్వామిని దర్శించుకోవటం వల్ల ఆ ఏడుకొండల వాడు మీ అప్పుల బాధలను తొలగిస్తాడు అని పండితులు చెప్తున్నారు. కనుక మీరు కూడా ఏవైనా ఆర్థిక సమస్యలతో కానీ అప్పుల సమస్యలతో కానీ ఇబ్బందులు ఎదుర్కొంటూ బాధలు పడుతుంటే ఈ విధంగా చేసి ఆ స్వామి అనుగ్రహంతో మీ సమస్యలను దూరం చేసుకుని పిల్లా పాపలతో ఆనందకరమైన జీవితాన్ని పొందండి.
మర్చిపోవద్దు.